నమస్కారం. దేవి శరన్నవరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. భారతదేశ ఆర్థిక వ్యవస్థ బాగుపడాలి, భారతదేశ విదేశాంగ విధానం బాగుపడాలి, భారతదేశ ఆర్థిక విధానాల్లో మార్పులు రావాలి, విదేశాంగ విధానంలో కూడా మార్పులు రావాలి. అరవై దేశాలు తిరిగాం, వంద దేశాలు తిరిగామంటే కాదు. ఇక్కడ ఆ దేశాలతో సత్సంబంధాలు ఉన్నాయా లేదా అన్నది కూడా బేరీజు వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బ్యాంకు ఫ్రాడ్లు ఎక్కువైపోయినాయి. బ్యాంకుల్లో లోన్లు ఇచ్చేటప్పుడు స్పష్టమైన హామీ తీసుకోవాలి. మూడు పాయింట్ ఎనభై లక్ష మూడు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు ఎగవేశారట బ్యాంకులకి. మూడు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు ఎగవేత. రికవరీ మాత్రం ఆరు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు మాత్రమే రికవరీ. ఎన్ని లక్షల కోట్లు పోయినాయి, రికవరీ ఎంత? అందులో zero point zero point one percent కూడా రికవరీ కాలేదే. ఎంత దారుణమైన పరిస్థితి. ప్రభుత్వం చేతులు ఎత్తేసిందా? కళ్ళప్పగించి చూస్తోందా? ప్రజా సొమ్మిది, ప్రజల ధనమిది, ఎవరింట్లో సొమ్ము కాదిది. భారతదేశ ప్రజల సొమ్ము, బ్యాంకుల్లో దాచుకున్న సొమ్మిది. రుణాలు ఎగవేసి దివాలా ప్రక్రియకు చేరిన వాణిజ్య సంస్థల ప్రమోటర్ల నుంచి నిధులు వసూలు చేసుకునే ప్రయత్నాలు విఫలమవుతుండటంతో మన దేశంలో దివాలా స్మృతి పెద్ద పరీక్షను ఎదుర్కొంటోంది. ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన అధికారిక డేటా ప్రకారం ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంకి సంబంధించిన అధికారిక డేటా ప్రకారం నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ బెంచీలలో మొత్తం ఒక వెయ్యి మూడు వందల తొంభై ఆరు ఎగవేత కేసులు దాఖలయ్యాయి. ఈ కంపెనీల నుంచి వసూలు కావలసిన మొత్తం మూడు పాయింట్ ఎనిమిది లక్షల కోట్లు, మూడు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు ఉండగా ఎన్సిఎల్టీలు రెండు వందల రెండు కేసుల్లో అరవై ఐదు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రికవరీకి ఆదేశించాయి. లక్షల కోట్లు, మూడు లక్షల ఎనభై వేల కోట్లు ఉంటే అరవై ఐదు వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయల రికవరీకి ఆదేశించాయి. మళ్ళీ కోర్టు కేసులు ఉంటాయి, ట్రిబ్యునల్స్ ఉంటాయి, అవి ఎప్పుడు వసూళ్ళు అవుతాయో. అందులో పరిష్కార వృత్తి నిపుణులు ఆరు వేల నాలుగు వందల ముప్పై రూపాయల కోట్లను మాత్రమే ప్రమోటర్ల నుంచి రికవరీ చేయగలగడం గమనార్హం. ప్రక్రియలు బాగా ఆలస్యమవుతుండటమే ఇందుకు ఒక కారణంగా పేర్కొంటున్నారు. దివాలా స్మృతిలోని ఎగవేత నిబంధనల ప్రభావాన్ని ప్రశ్నించేలా ఈ పరిస్థితి ఉంది. అధికారిక లెక్కలు నేను చెప్పింది కాదు. ప్రస్తుత భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు రాజ్యసభలో అడిగిన ప్రశ్న, ప్రశ్న నెంబర్ పద్దెనిమిది వందల ముప్పై రెండు, ఆగస్టు రెండో తేదీ ఇరవై ఇరవై రెండున అడిగిన ప్రశ్నకి సమాధానంగా ఫైనాన్స్ మినిస్టర్ గారు ఇచ్చిన సమాధానం: the total worth of bad loans written off by commercial banks for the last five years, the total bad loans written off by public sector banks during the period, bank wise and year wise, the total number of Wilful bank defaulters for the last five years, list of top twenty five defaulters and amount involved in each case. ఏ ఏ బ్యాంకులు ఎంత రిటర్న్ ఆఫ్ చేశాయి, ప్రభుత్వ బ్యాంకులు ఎంత రిటర్న్ ఆఫ్ చేశాయి, ఉద్దేశపూర్వకంగా రుణాలు ఎగ్గొట్టిన వాళ్ళ పేర్లేంటి, ఆ కంపెనీల పేర్లేంటి, ఇరవై ఐదు కంపెనీల పేర్లు చెప్పండి గత ఐదు సంవత్సరాల్లో అని ప్రశ్న వేస్తే, as per the Reserve Bank of India data, year wise details of N P As written off by scheduled commercial banks during the last financial years. రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో ఒక లక్ష అరవై ఒక్క వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో రెండు లక్షల ముప్పై ఆరు వేల రెండు వందల అరవై ఐదు కోట్లు, రెండు వేల పంతొమ్మిది ఇరవైలో రెండు లక్షల ముప్పై నాలుగు వేల నూట డెబ్బై కోట్లు, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో రెండు లక్షల రెండు వేల ఏడు వందల ఎనభై ఒక్క కోట్లు, ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఇరవై రెండు ఫైనాన్షియల్ ఇయర్లో ఒక లక్ష యాభై ఏడు వేల కోట్ల తొంభై ఆరు వేల రూపాయలు. ఇది నేను చెప్పింది కాదు, అఫీషియల్గా వచ్చింది ఈ data. Under the Central Repository of Information on Large Credits C R I L C database, as per Reserve Bank of India, the C R I L C data in respect of willful defaulters is maintained from financial year two thousand eighteen to nineteen onwards, and the total number of willful defaulters in S B, S C B as at the end of the last four financial years as under. ముప్పై ఒకటి మూడు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల రెండు వందల ఏడు మంది డిఫాల్టర్స్ అట. ముప్పై ఒకటి మూడు ఇరవై ఇరవైలో రెండు వేల నాలుగు వందల అరవై తొమ్మిది మంది డిఫాల్టర్స్. ముప్పై ఒకటి మూడు ఇరవై ఇరవై ఒకటిలో రెండు వేల ఎనిమిది వందల నలభై మంది డిఫాల్టర్స్. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఏడు వందల తొంభై మంది విల్ఫుల్ డిఫాల్టర్స్. ఇది ఇరవై రెండు వరకే ఈ లెక్కలు చెప్పేది, మిగిలిన వస్తా నేను ఇప్పుడు చెప్తాను. ఇది amount written off by public sector banks, ప్రభుత్వ రంగ బ్యాంకులు రుణాలు మాఫీ చేసింది. Written off Bank of Baroda, Bank of India, Bank of Maharashtra, Canara Bank, Central Bank of India, Indian Bank, Indian Overseas Bank, Punjab and Sind Bank, Punjab National Bank, State Bank of India, UCO, Union Bank of India, I D B I Bank Limited. ఇన్ని బ్యాంకులు రైట్ ఆఫ్ చేసినవి లోన్లని.
Details of top twenty five wilful defaulters in scheduled commercial banks as on thirty one three twenty twenty టూకి ఉద్దేశపూర్వకంగా ఎగ్గొట్టిన వారి కంపెనీల పేర్లు: గీతాంజలి జెమ్స్ లిమిటెడ్ ఏడు వేల నూట పది కోట్ల రూపాయలు, ఎరా ఇన్ఫ్రా ఇంజనీరింగ్ లిమిటెడ్ ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు, Comcast steel and power limited నాలుగు వేల నూట ఏడు కోట్ల రూపాయలు, ఆర్ఈఐ ఆగ్రో లిమిటెడ్ మూడు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు, ఏబీజీ షిప్ యార్డ్ లిమిటెడ్ మూడు వేల ఏడు వందల ఎనిమిది కోట్ల రూపాయలు, ఫ్రాస్ట్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ మూడు వేల నూట ఎనిమిది కోట్ల రూపాయలు, Winsome diamonds and jewellery limited రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు, రోటోమాటిక్ రోటోమ్యాక్ గ్లోబల్ ప్రైవేట్ లిమిటెడ్ రెండు వేల నాలుగు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు, కోస్టల్ ప్రాజెక్ట్స్ లిమిటెడ్ రెండు వేల మూడు వందల పదకొండు రెండు వేల మూడు వందల పదకొండు కోట్ల రూపాయలు, కూడోస్ చెమీ లిమిటెడ్ రెండు వేల ఎనభై రెండు కోట్ల రూపాయలు, జూమ్ డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ పద్దెనిమిది వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు, బెస్ట్ ఫుడ్స్ లిమిటెడ్ పదహారు వందల యాభై మూడు కోట్ల రూపాయలు, for ever precious jewellery and diamonds private limited పదహారు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు, డెక్కన్ క్రానికల్ హోల్డింగ్స్ లిమిటెడ్ పదిహేను వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు, సిద్ధి వినాయక లాజిస్టిక్ లిమిటెడ్ పదిహేను వందల అరవై కోట్ల రూపాయలు, ఎస్విఓజిఎల్ ఆయిల్ గ్యాస్ అండ్ ఎనర్జీ లిమిటెడ్ పద్నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు, సూర్య వినాయక ఇండస్ట్రీస్ లిమిటెడ్ పద్నాలుగు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు, జిలీ ఇండియా లిమిటెడ్ పద్నాలుగు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు, ఈఎంసీ లిమిటెడ్ పదమూడు వేల మూడు వందల నలభై రెండు కోట్ల రూపాయలు, రోహిత్ ఫెర్రో టెక్ లిమిటెడ్ పదమూడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు, హంటుంగ్ హనుంగ్ టాయ్స్ అండ్ టెక్స్టైల్స్ లిమిటెడ్ పన్నెండు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు, యూనిటీ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ లిమిటెడ్ పన్నెండు వందల ముప్పై కోట్ల రూపాయలు, ఎస్ కుమార్స్ నేషనల్ వైడ్ లిమిటెడ్ పదకొండు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు, స్టెర్లింగ్ బయోటెక్ లిమిటెడ్ పదకొండు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు. Details of recovery made by scheduled commercial banks in written off accounts. రికవరీలోకి వస్తే రెండు వేల పదమూడు పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఇరవై రెండు వరకు రిటర్న్ ఆఫ్ చేసినటువంటి అమౌంట్ వచ్చి ఒక లక్ష నలభై ఐదు వేల కోట్ల రెండు వందల నలభై ఎనిమిది రూపాయలు అయితే రికవరీ చేసింది పంతొమ్మిది వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు మాత్రమే.
Loans written off by public sector banks దారుణం. ప్రజాధనాన్ని ఈ రకంగా దుర్వినియోగపరుస్తున్నాయి ప్రభుత్వ రంగ బ్యాంకులు. వేల కోట్ల రూపాయలే రిటర్న్ ఆఫ్ చేస్తున్నాయి. బ్యాంక్ ఆఫ్ బరోడా పద్నాలుగు వేల ఏడు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు, బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎనిమిది వేల ఎనిమిది వందల పదిహేను కోట్ల రూపాయలు, బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు, కెనరా బ్యాంక్ తొమ్మిది వేల నూట ముప్పై రెండు కోట్ల రూపాయలు, సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఐదు వేల తొమ్మిది వందల తొంభై రెండు కోట్ల రూపాయలు, ఇండియన్ బ్యాంక్ ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు, ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ నాలుగు వేల ఆరు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు, పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్ డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు, పంజాబ్ నేషనల్ బ్యాంక్ పదిహేను వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముప్పై నాలుగు వేల నాలుగు వందల రెండు కోట్ల రూపాయలు, యూకో బ్యాంక్ తొమ్మిది వేల నాలుగు వందల పది కోట్ల రూపాయలు, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పదహారు వేల తొమ్మిది వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు. ఇది ఒక్క సంవత్సరమే, ఇరవై ఇరవై ఒకటిలోదే చదివా నేను. మొత్తం అంతా కలిపితే దగ్గర దగ్గర పదకొండు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ముప్పై ఇరవై యాభై ఇరవై డెబ్బై వీళ్ళే ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు ఈ బ్యాంకులు ఇరవై ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు ఈ బ్యాంకులు ఎనభై వేల కోట్ల రూపాయలు దగ్గర దగ్గర రిటర్న్ ఆఫ్ చేసినాయి. ఈ కేసుల విషయానికి వస్తే ranking Indian banks by number of customer fraud cases రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా చూసుకుంటే వేల సంఖ్యలో ఉన్నాయి ఆ కేసులు, ఫ్రాడ్ కేసులు. కొన్ని ఉదాహరణగా చెప్తాను. ఐసిఐసిఐ బ్యాంక్ ఆరు వేల ఎనిమిది వందల పదకొండు కేసులు, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆరు వేల ఏడు వందల తొంభై మూడు కేసులు, హెచ్డిఎఫ్సి బ్యాంక్ రెండు వేల నాలుగు వందల తొంభై ఏడు కేసులు, బ్యాంక్ ఆఫ్ ఇండియా రెండు వేల నూట అరవై కేసులు, పంజాబ్ నేషనల్ బ్యాంక్ రెండు వేల నలభై ఏడు కేసులు, యాక్సిస్ బ్యాంక్ పంతొమ్మిది వందల నలభై నాలుగు కేసులు, బ్యాంక్ ఆఫ్ ఇండియా పద్దెనిమిది వందల డెబ్బై రెండు కేసులు, సిండికేట్ బ్యాంక్ పదిహేడు వందల ఎనభై మూడు కేసులు, సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పదహారు వందల పదమూడు కేసులు, I IDBI bank పన్నెండు వందల అరవై నాలుగు కేసులు, స్టాండర్డ్ చార్టర్డ్ బ్యాంక్ పన్నెండు వందల అరవై మూడు కేసులు, కెనరా బ్యాంక్ పన్నెండు వందల యాభై నాలుగు కేసులు, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పన్నెండు వందల నలభై నాలుగు కేసులు, కోటక్ మహీంద్రా బ్యాంక్ పన్నెండు వందల పదమూడు కేసులు, ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ పదకొండు వందల పదిహేను కేసులు, యూకో బ్యాంక్ వెయ్యి ఎనభై ఒక్క కేసులు. సో ప్రధానమంత్రి గారు, ఆర్థిక శాఖ మంత్రి గారు, ప్రజలు బ్యాంకుల్లో డబ్బు దాచుకోవాలన్నా కానీ భయపడే పరిస్థితి వస్తోంది. ఫ్రాడ్ కేసులు చాలా జరుగుతున్నాయి. రుణాలు ఇచ్చేటప్పుడు కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోండి, రాజకీయ ఒత్తిళ్ళకి తలొగ్గకుండా నిర్ణయాలు తీసుకోండి. అది దేశ ప్రజల సొమ్ము. దేశ ప్రజలు చెమటోటి కష్టపడి సంపాదించి బ్యాంకులలో దాచుకున్న సొమ్ముని రుణాల రూపంలో ఇచ్చేయటము, వాళ్ళు ఎగ్గొట్టి పారిపోవడాలు, ఇవన్నీ ఎందుకు సార్? ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది కదా సార్. దయచేసి ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాల్సిందిగా భారతదేశ ప్రజల తరఫున కోరుతున్నాను. భారత్ మాతాకి జై, జై హింద్.